రెడ్డి సామాజిక వర్గం ఆధిపత్యం ఉండే ప్రకాశం జిల్లాలో వైసీపీలో బలమైన రెడ్డి నాయకుడు ఆయన. అంతేకాదు డాక్టర్గా కూడా ఎంతో ఫేమస్. ముక్కుసూటిగా మాట్లాడడం ఆయన లక్షణం. ముక్కు ఆయన ఇంటి పేరు. ఆయనే మాజీ ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ugra narasimha reddy. తెలుగుదేశం పార్టీ నుంచి తనకు ఆహ్వానం అందిందని ప్రకటించారు. సీఎం కార్యాలయం నుంచి కబురు రావడంతో ఆయన రాత్రి చంద్రబాబును కలిశారు. గతం నుంచి అనుకుంటున్నట్లే కనిగిరి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డిని పిలిపించుకుని సీఎం చంద్రబాబు ఆయనతో భేటీ అయ్యారు. ఇప్పటికే ఆయన పార్టీలో చేరికకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారన్న విషయం జగమెరిగిన సత్యం. సోమవారం రాత్రి ఒంగోలు లోక్సభ నియోజకవర్గ సమీక్షలో భాగంగా కనిగిరి విషయంపై ఎమ్మెల్యే కదిరి బాబురావుతో మాట్లాడినప్పుడు కొన్ని నివేదికలను చూపించి వారిపై మీరేమంటారని చంద్రబాబు ఆయన్ని ప్రశ్నించినట్లు తెలిసిందే. ఆ తర్వాత మీరు వేచి ఉండాలని, రేపు డాక్టర్ ఉగ్రను కూడా పిలిపించి మాట్లాడదామని చెప్పినట్లు తెలిసిందే. అందులో భాగంగా ఉగ్రకు సీఎం కార్యాలయం నుండి ఫోన్ వెళ్లడంతో ఆయన మంగళవారం మధ్యాహ్నం మూడున్నర గంటల ప్రాంతంలో చంద్రబాబును కలిశారు. తొలుత అటు కదిరి ఇటు ఉగ్రలతో విద్యాశాఖ మంత్రి గంటా శ్రీనివాసరావు సమావేశమైనట్లు తెలిసిందే. అనంతరం ఇద్దరిని తీసుకుని ఆయన సీఎం వద్దకు వెళ్లి ఈ ఇద్దరు మీ నిర్ణయానికి అనుగుణంగా పనిచేసేందుకు సిద్ధమయ్యారని చెప్పినట్లు తెలిసిందే. ఆ తర్వాత డాక్టర్ ఉగ్ర మాట్లాడుతూ, నేను రాజకీయంగా టీడీపీలో పనిచేయాలనుకుంటున్నా. కనిగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో నాకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు ఉంది. ఓటింగ్ కూడా ఉంది. ఇతర పార్టీల ఓటర్లను రాబట్టుకోగలను. అయితే పార్టీలో నన్ను మీరు ఎలా వినియోగించుకుంటారు అన్నది మీ ఇష్టం. మీరేం చెప్తే అందుకు అనుగుణంగా పార్టీకి సేవ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా అని సీఎం చంద్రబాబుకు స్పష్టం చేసినట్లు తెలిసిందే. వెంటనే జోక్యం చేసుకున్న ఎమ్మెల్యే కదిరి బాబురావు, నేను మరోసారి పోటీ చేయాలనుకుంటున్నా, ఉగ్రకు ఎమ్మెల్సీ ఇవ్వండి, ఆయన నాకు మద్దతిస్తారని సీఎంతో అన్నట్లు తెలిసిందే. ప్రతిగా ముఖ్యమంత్రి ఎవరు ఎమ్మెల్సీ ఎవరు ఎమ్మెల్యే అభ్యర్థి అన్న విషయంపై మీ ఇద్దరూ ఒక స్పష్టతకు వచ్చేందుకు ప్రయత్నించండి, కాకుంటే నేనే ఒక నిర్ణయం తీసుకుంటా, దానిపై ఒక స్పష్టత ఇస్తా అని తేల్చి చెప్పినట్లు తెలిసిందే. అదే సమయంలో డాక్టర్ ఉగ్రను ఉద్దేశించి మీరు వెంటనే కార్యక్రమం ఏర్పాటు చేసుకుని పార్టీలో చేరండి అని చెప్పారు.